Welcome to D Media. Dear friends, ఇవాళ మన టాపిక్ ఏంటి అంటే, దేశంలో బలమైన సంస్కరణలన్నీ కూడా ప్రజా వ్యతిరేకత నుండే మొదలవుతాయి. దేశంలో బలమైన సంస్కరణలన్నీ కూడా ప్రజలు స్వాగతించడం కంటే వాటిని వ్యతిరేకించడమే ఎక్కువగా కనిపిస్తుంది మన దేశంలో. అందుకు చాలా సందర్భాలు ఉన్నాయి. వాటిని ఒక్కొక్కటిగా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎందుకు ఈ ప్రస్తావన వచ్చింది అంటే, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని లోక్సభలో ప్రవేశపెట్టడం, వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని లోక్సభ ఆమోదించడం, రాజ్యసభ ఆమోదానికి సర్వం సిద్ధం చేయటం వంటి సందర్భాలు ప్రస్తుతం ఉన్నాయి. కాబట్టి మరి వక్ఫ్ బోర్డు సవరణని ఇస్లామిక్ సమాజం స్వాగతించటం లేదు. ఇస్లామిక్ మతంలో ఉన్న రాజకీయ నేతలు, అలాగే కాంగ్రెస్ పార్టీ, ప్రాంతీయ పార్టీలు ముక్త కంఠంతో ఆ సవరణను వ్యతిరేకిస్తున్నారు. అయినా ఎన్డీఏ ప్రభుత్వం, గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారు వక్ఫ్ బోర్డు సవరణ చట్టాన్ని ఆమోదింప చేయటానికి సిద్ధంగా ఉన్నారు. లోక్సభ ఆమోదింప చేయడం పూర్తయింది. ఇక రాజ్యసభ ఆమోదం మిగిలి ఉంది. సో మరి ఈ నేపథ్యంలోని మరి బలమైన సంస్కరణలు చేసే ప్రతి సందర్భంలో ప్రజల నుండి ఒక బలమైన తిరుగుబాటు, ఒక బలమైన వ్యతిరేకత కనిపిస్తుంది. ఆ సందర్భాలని మనం ఒక్కొక్కటిగా డిస్కస్ చేద్దాం ఈ video. So for example, nineteen forty నైన్లో భారత ప్రభుత్వం భూ సంస్కరణలు, ల్యాండ్ రిఫార్మ్స్ అని ప్రవేశపెట్టింది. మరి ల్యాండ్ రిఫార్మ్స్ అని ప్రవేశపెట్టి మధ్యవర్తి వ్యవస్థ రద్దు చట్టాన్ని తీసుకువచ్చింది. అబాలిషన్ ఆఫ్ మీడియేటర్ సిస్టమ్ అని చెప్పి మధ్యవర్తి వ్యవస్థ రద్దు చట్టాన్ని తీసుకువచ్చి జమీందారీ, జాగీర్దారీ, ఇనాందారీ వ్యవస్థలను రద్దు చేశారు. అలాగే ల్యాండ్ సీలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది, కమతాల గరిష్ట పరిమితి చట్టం. మరి కమతాల గరిష్ట పరిమితి చట్టాన్ని తీసుకువచ్చి ఒక కుటుంబానికి మినిమం ఇన్ని ఎకరాలు మాత్రమే ఉండాలి, అంతకు మించి ఉంటే అది ప్రభుత్వానికి ఇచ్చివేయాలి అని చెప్పి ప్రకటించింది. ఇలా land ceiling act nineteen fifty ప్రకారం ఐదుగురు సభ్యులున్న ఒక కుటుంబానికి మినిమం పది ఎకరాలు, మాక్సిమం మూడు వందల ఇరవై నాలుగు ఎకరాలు కలిగి ఉండడానికి అనుమతించింది. అదే చట్టం నైన్టీన్ సెవెంటీ త్రీలో సవరించి ఐదుగురు సభ్యులున్న ఒక కుటుంబానికి మినిమం పది ఎకరాలు, మాక్సిమం యాభై నాలుగు ఎకరాలు మాత్రమే కలిగి ఉండాలి. యాభై నాలుగు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉంటే దాన్ని ప్రభుత్వానికి ఇచ్చివేయాలి అని చెప్పి కమతాల గరిష్ట పరిమితి చట్టం తీసుకువచ్చింది భారత ప్రభుత్వం. అప్పుడు జమీందారులు, జాగీర్దారులు, ఇనాందారులందరూ కూడా ఉన్నత న్యాయస్థానాలైన హైకోర్టు, సుప్రీంకోర్టుల ద్వారా ఆ చట్టాన్ని అడ్డుకునే ప్రయత్నాలు చేశారు, అడ్డుకున్నారు కూడా.
మరి ఈ కమతాల గరిష్ట పరిమితి చట్టం అనేది ఆస్తి హక్కుకు విరుద్ధంగా ఉంది. ఆస్తి హక్కు ఒక వ్యక్తి ఎంత ఆస్తినైనా కలిగి ఉండడానికి అనుమతిస్తే కమతాల గరిష్ట పరిమితి చట్టం ఒక కుటుంబం యాభై నాలుగు ఎకరాలు మాత్రమే కలిగి ఉండాలని ఎలా చెప్తుంది? కాబట్టి కమతాల గరిష్ట పరిమితి చట్టం ఆస్తి హక్కుకు విరుద్ధం, కాబట్టి ఆ చట్టాన్ని అమలు చేయొద్దు అని చెప్పి ఉన్నత న్యాయస్థానాల ద్వారా కమతాల గరిష్ట పరిమితి చట్టం అమలును అడ్డుకున్నారు మన జమీందారీ, జాగీర్దారీ వంటి ల్యాండ్ లార్డ్స్. బట్ భారత ప్రభుత్వం ఆ తర్వాత నైన్త్ షెడ్యూల్ని రాజ్యాంగంలో చేర్చి నైన్త్ షెడ్యూల్లో భాగంగా కమతాల గరిష్ట పరిమితి చట్టాన్ని అమల్లోకి తేవడం లాంటి ప్రక్రియ అప్పుడు చేపట్టింది. ఇక నెంబర్ టూ, దేశంలో అంటరానితనం వల్ల రెండు వేల సంవత్సరాలుగా విద్యారంగానికి దూరమైన వర్గం దళితులు. మరి రెండు వేల సంవత్సరాలుగా విద్యకు దూరమైన వర్గం దళితులు. మరి దళితులు చదువుకోవడానికి అవకాశం ఇవ్వాలి అంటే ఖచ్చితంగా వాళ్లకు విద్యాలయాలలో రిజర్వేషన్లు కల్పించాలి. మరి ఖచ్చితంగా వారికి విద్యాలయాలలో రిజర్వేషన్లు కల్పించాలి. మరి ఆ రిజర్వేషన్ చట్టాలు తీసుకువచ్చాయి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు. మరి దళితులకు విద్యాలయాలలో రిజర్వేషన్లు కల్పిస్తూ తీసుకువచ్చిన ఆ చట్టాలని అగ్రవర్ణాలు అడ్డుకునే ప్రయత్నం చేశాయి, అడ్డుకున్నాయి కూడా. కాబట్టి గుజరాత్ కేంద్రంగా అనామత్ ఆందోళన్ సమితి అనే సంస్థ రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమాన్ని చాలా పెద్ద ఎత్తున చేపట్టింది. మరి అనామత్ ఆందోళన్ సమితి ఆధ్వర్యంలో జరిగిన ఆ రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం, తమిళనాడు కేంద్రంగా జరిగిన రిజర్వేషన్ వ్యతిరేక పోరాటం, ఇవన్నీ సక్సెస్ అయ్యాయి. సో ఎస్సీలకు కల్పించిన రిజర్వేషన్లు, ముఖ్యంగా విద్యాలయాలలో కల్పించిన రిజర్వేషన్లు ఉన్నత న్యాయస్థానాల ద్వారా వాటిని కూడా అడ్డుకున్నారు. సో ఎస్సీ ఎస్టీలకు కల్పించిన విద్యాలయాలలో రిజర్వేషన్ చట్టాలు సమానత్వపు హక్కుకు విరుద్ధం, అవి చెల్లవు అని చెప్పి గౌరవ న్యాయస్థానం సుప్రీంకోర్టే ప్రకటించింది. ఇది రెండో సందర్భం. ఇక మూడో సందర్భం రాజభరణాల రద్దు నైన్టీన్ సెవెంటీలో జరిగింది. సో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశంలో ఐదు వందల అరవై రెండు స్వదేశీ సంస్థానాలు ఉన్నాయి, ప్రిన్స్లీ స్టేట్స్. ఐదు వందల అరవై రెండు స్వదేశీ సంస్థానాలలో ఐదు వందల యాభై నాలుగు స్వదేశీ సంస్థానాలు ఇండియాలో విలీనమయ్యాయి. మరి ఇండియాలో విలీనమైన ఈ ప్రిన్స్లీ స్టేట్స్ పాలకులకి నష్టపరిహారంగా చెల్లించేది భారత ప్రభుత్వం. మరి ఆ నష్టపరిహారాన్ని కాంపన్సేషన్ అంటే వాళ్ళు హర్ట్ అవుతారు కాబట్టి రాజభరణం అన్నారు. అంటే రాజులకు చెల్లించే కానుకలు.
మరి రాజభరణం, మరి రాజభరణాల పేరుతో కొన్ని వందల కోట్ల రూపాయల చెల్లింపులు జరుగుతున్నాయి. దాంతో ఇందిరాగాంధీ ప్రభుత్వం నైన్టీన్ సెవెంటీలో కేంద్ర ప్రభుత్వానికి వచ్చే రెవెన్యూలో యాభై శాతం రాజభరణాల రూపంలోనే వెళ్ళిపోతున్నాయి. మరి ఇప్పుడు యాభై శాతం నిధులు కేవలం ఐదు వందల కుటుంబాలని పోషించడానికే ఖర్చు పెడితే మరి దేశం ఎప్పుడు అభివృద్ధి చెందేది అని చెప్పి రాజభరణాల రద్దు చట్టాన్ని తీసుకువచ్చింది. మరి ఆ రాజభరణాల రద్దు చట్టాన్ని తీసుకువస్తే సో రాజకుటుంబాలన్నీ కూడా రాజభరణం అనేది అది మా ఆస్తి హక్కు, అది ఎలా రద్దు చేస్తారు అని చెప్పి ఉన్నత న్యాయస్థానాలకు వెళ్ళి దాన్ని కూడా సవాలు చేశారు. బట్ ఆ తర్వాత భారత ప్రభుత్వం ఆ చట్టాన్ని నిర్బంధపూర్వకంగా అమల్లోకి తెచ్చింది. అలాగే రిజర్వేషన్ వర్గీకరణ ఉద్యమం మన రెండు తెలుగు రాష్ట్రాలలో మందకృష్ణ మాదిగ గారు ఏర్పాటు చేసిన ఎంఆర్పిఎస్ సంస్థ ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమం చేసింది. మరి ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమం చేస్తే ఇవాళ అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీల వర్గీకరణకు చట్టాలు చేశాయి. మరి ఎస్సీ వర్గీకరణ చట్టాలు చేస్తే ఆ ఎస్సీ సామాజిక వర్గంలోనే ఒక వర్గం ఆ వర్గీకరణను వ్యతిరేకిస్తూ దానిని అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేశాయి. అలాగే ఇవాళ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు, మరి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు, ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును కూడా ఇవాళ వక్ఫ్ బోర్డు మెంబర్లుగా ఉన్న ఇస్లామిక్ రాజకీయ నేతలు, ఇస్లామిక్ మత పెద్దలు ఆ వక్ఫ్ బోర్డు ఆస్తులను అప్పనంగా తింటూ కొన్ని వందల కోట్ల ఆస్తులు ఎంజాయ్ చేస్తూ వాళ్ళు జీవిస్తున్నారు. మరి అలా అప్పనంగా తింటున్న ఆ ఆస్తులని ఇప్పుడు ఇక మీకు వీటిపైన ఏ హక్కులు లేవు, ఇవన్నీ నిరుపేదలకు చెందుతాయి అని చెప్పి ఇవాళ భారత ప్రభుత్వం వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి సిద్ధమవుతే మొత్తం వక్ఫ్ బోర్డు రద్దు రద్దు చేస్తున్నారు, వాక్ బోర్డునే రద్దు చేస్తున్నారు, వక్ఫ్ బోర్డు ఆస్తులను జప్తు చేస్తున్నారు అని చెప్పి ఇస్లామిక్ సమాజంలో ఉన్న సామాన్య కుటుంబాలని, అమాయకులని రెచ్చగొడుతూ వాళ్ళని రోడ్ల మీదికి తీసుకువచ్చి వాళ్ళతో అనవసరమైన రాద్ధాంతం చేపిస్తూ అన్న ఇక్కడ ఉద్యమాలు చేస్తూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని అడ్డుకునే విశ్వ ప్రయత్నాలు చేశారు. అలాగే టూ థౌజండ్ ఫైవ్లో టూ థౌజండ్ ఫైవ్లో బీసీ రిజర్వేషన్లని రిజర్వేషన్లు కూడా అట్టడుగు వర్గాలకు చేరాలి అనే ఉద్దేశంతో క్రిమిలేయర్ చట్టాన్ని తీసుకువచ్చింది భారత ప్రభుత్వం. మరి క్రిమిలేయర్ చట్టం తీసుకువచ్చినప్పుడు కూడా బీసీలలో ఉన్నత సంపన్న కుటుంబాలు బీసీ వర్గం మొత్తానికి నష్టం చేకూరుతుంది అని ప్రచారం చేసి క్రిమిలేయర్ చట్టాన్ని అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు.
సో విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ క్రిమిలేయర్ చట్టాన్ని భారత ప్రభుత్వం సో క్రమక్రమంగా అమల్లోకి తెచ్చింది. అంటే ఇక్కడ చూడండి, లబ్ధి పొందేవాడు ఆ చట్టం రాకుండా అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఓకేనా? లబ్ధి పొందేవాడు సో ఆ చట్టం రాకుండా అడ్డుకునే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎస్సీ ఎస్టీలకు విద్యాలయాలలో రిజర్వేషన్లు ఇవ్వడం వల్ల అగ్రవర్ణాలు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశాయి. అలాగే కమతాల గరిష్ట పరిమితి చట్టం తీసుకురావడం వల్ల జమీందారీ, జాగీర్దారీ, ఇనాందారీ వంటి భూస్వాములు ఆ చట్టాన్ని అడ్డుకునే ప్రయత్నాలు చేశారు. రాజభరణాలు రద్దు చేయడం వల్ల రాజకుటుంబీకులందరూ ఆ చట్టాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అలాగే బీసీ రిజర్వేషన్ చట్టంలో క్రిమిలేయర్ను ప్రవేశించడాన్ని, క్రిమిలేయర్ చట్టాన్ని అడ్డుకునేందుకు బీసీలలో సంపన్న వర్గం ఇక్కడ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అలాగే ఇవాళ ఎస్సీ వర్గీకరణ చేయటాన్ని ఎస్సీలలో దాన్ని ఆ రిజర్వేషన్ను లబ్ధి పొందుతున్న ఎస్సీ సామాజిక వర్గమే ఆ వర్గీకరణను వ్యతిరేకిస్తూ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే వక్ఫ్ బోర్డు ఆస్తులను అప్పనంగా వినియోగించుకుంటున్న సంపన్న వర్గం, రాజకీయ నేతలు, మత గురువులు ఆ సవరణ చట్టాన్ని అడ్డుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఈ సందర్భాలన్నిట్లలో గవర్నమెంట్కున్న ఒకే ఒక మోటో ఏంటి అంటే తను తీసుకువచ్చే చట్టం అట్టడుగు వర్గాలకు కూడా అది ప్రయోజనకరంగా ఉండాలి అనేది భారత ప్రభుత్వం యొక్క ఏకైక లక్ష్యం. మరి తను తీసుకువచ్చే ప్రతి చట్టం, తను తీసుకువచ్చే ప్రతి పాలసీ అట్టడుగు వర్గానికి కూడా ప్రయోజనకరంగా ఉండాలి. మన అట్టడుగు వర్గానికి ప్రయోజనకరంగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా సో సంపన్న వర్గం వాటి వినియోగం నుండి అవి తప్పుకోవాలి. కానీ అవి తప్పుకోవు కదా. అందుకే ఇలాంటి తిరుగుబాట్లు, ఇలాంటి ఉద్యమాలు సహజంగానే జరుగుతాయి. అందుకే తినమరిగిన వాడు తినడం ఆపటానికి ఇష్టపడడు, తినమరిగిన వాడు తినడం ఆపడు, ఆపడానికి ఇష్టపడడు. కానీ ప్రభుత్వం ముందున్న లక్ష్యం ఏంటి? తిండి లేని వానికి తిండి కల్పించడమే ప్రభుత్వం యొక్క లక్ష్యం. మరి తినమరిగిన వాడు తింటున్నాడు, ఓకే, కానీ వాని అవసరానికి మించి ఉన్నది కూడా వాడు దానం చేయడానికి సిద్ధంగా లేడు. మరి అలాంటప్పుడు ప్రభుత్వమే కదా సామాన్యునికి న్యాయం చేయాలి. అందుకే ప్రభుత్వమే ఇలాంటి తిరుగుబాట్లు, ఇలాంటి బెదిరింపులు, ఇలాంటి ఉద్యమాలు ఎన్ని జరిగినా సామాన్యునికి న్యాయం చేయడానికి, సామాజిక సమానత్వాన్ని, ఆర్థిక సమానత్వాన్ని సాధించడానికి ఇలాంటి సంస్కరణలు కాలానుగుణంగా ప్రవేశపెడుతూనే ఉంటుంది.
కాబట్టి సో భారత ప్రభుత్వం తీసుకువచ్చే ప్రతి సంస్కరణ సామాన్యుడి ప్రయోజనాలని ఇమిడి ఉంటాయి. సామాన్యుడి ప్రయోజనాలే ప్రధాన లక్ష్యంగా ఉంటాయి ప్రతి సంస్కరణలో కూడా. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చితే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.